మోటివేషనల్ స్పీకర్గా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు వంశీ కృష్ణారెడ్డి. మోటివేషనల్ వీడియోలు చేస్తూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఎంతో ఫేమస్ అయ్యాడు. అలానే నేత్ర సేంద్రియ వ్యవసాయం చేసి విజయం సాధించడమే కాక అందుకు సంబంధించిన వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. దీనికన్నా ముందు నేత్రారెడ్డి సినిమాల్లో కూడా నటించింది. సొంతంగా గుర్తింపు తెచ్చుకున్న వంశీ కృష్ణ, నేత్ర ఇద్దరూ రెండేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. తల్లిదండ్రులు వీరి పెళ్లిని అంగీకరించలేదు. దాంతో వీరిద్దరే వేరుగా కలిసి ఉండేవారు. Varadhi Farms అనే కంపెనీ ప్రారంభించి దీని ద్వారా సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు అమ్మడం ప్రారంభించారు. సేంద్రియ వ్యవసాయం ఉత్పత్తులకు సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఎంతో ఫేమస్ అయ్యారు. రెండేళ్ల వివాహ బంధం ఎంతో సజావుగా సాగింది. మరేం జరిగిందో తెలియదు. కానీ కొన్ని రోజుల క్రితం వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఈ విషయం తెలిసి వీరి అభిమానులు, నెటిజన్లు బాధపడ్డారు. ఈ క్రమంలో తాజాగా వంశీకృష్ణారెడ్డి ఒక మీడియా ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ముందు నుంచి తన జీవితం, నేత్రాతో పరిచయం, ప్రేమ, పెళ్లి, ప్రొఫెషనల్ లైఫ్ అన్నింటి గురించి చెప్పుకొచ్చారు. కలిసి ఉన్న సమయంలో తాము ఎంతో సంతోషంగా ఉన్నామని, ఒకరికొకరం అనుకున్నట్టుగా ఉండేవాళ్లమని చెప్పుకొచ్చారు. తమ ఇద్దరి దారులు వేరు కావడం వల్లనే విడిపోయామని చెప్పాడు వంశీకృష్ణారెడ్డి. అంతేకాక ఈ ఏడాదిన్నర కాలంలో తాము ప్రేమికుల్లానే ఉండేవాళ్లమని, తాళి ఉండటం ఒక్కటే తేడా అని చెప్పుకొచ్చారు. బయటకు కూడా పెద్దగా వెళ్ళకపోయేవాళ్లమని అన్నాడు. వీడియోలో చూసి నేత్ర చాలా స్టబన్ అనుకుంటారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే తనది చాలా ఫ్రెండ్లీ నేచర్ అని, ఎంతో జోవియల్గా ఉంటుందని అన్నారు. చాలా లవబుల్ పర్సన్ అని నేత్రారెడ్డి గురించి ఎంతో గొప్పగా చెప్పుకొచ్చాడు. అంతేకాక తామిద్దరం కలిసి ఉన్న రోజుల్లో జీవితం, కెరీర్ గురించి ఎన్నో మాట్లాడుకునే వాళ్ళమని అన్నాడు. కానీ వారిద్దరి దారులు వేరు కావడం వల్లనే విడిపోవాల్సి వచ్చిందని చెప్పుకొచ్చాడు వంశీకృష్ణారెడ్డి. అయితే తమ విడాకులకు గల కారణాలను మాత్రం చెప్పకూడదని ఇద్దరం నిర్ణయించుకున్నామని ఈ సందర్భంగా చెప్పుకొచ్చాడు వంశీకృష్ణారెడ్డి. ఈ పరిస్థితి ఇద్దరికీ కష్టమే, కానీ దీని గురించి త్వరలోనే బయట పెడతామని అన్నాడు. అంతేగాక విడిపోయాక నేత్రారెడ్డి వారధి ఫామ్ను చూసుకుంటుందని, తన పరిస్థితి ఇప్పుడు మళ్లీ జీరోకు పడిపోయిందని, తిరిగి కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది.